మనం స్నానం చేసిన తర్వాత చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉండిపోతాయి కదండి, అవి వేస్ట్గా పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా తురుముకోండి. ఏ కలర్ సబ్బులు ఉన్నా పర్వాలేదు, చిన్న చిన్న ముక్కలు ఉంటే మొత్తం తురిమేస్తే మనకి ఇలా పొడి అయిపోతుంది. అది తీసి ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు. వాటర్ పోసి స్పూన్తో కలుపుతూ ఉంటే మనకి మొత్తం సబ్బంతా కరిగిపోయి నురగలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏ ఏ ఫోర్ షీట్ పేపర్ కానీ లేదా మందంగా ఉన్న ఒక పేపర్ కానీ తీసుకోండి. తీసుకొని వైట్ కలర్ నేను తీసుకున్నాను, ఏ కలర్ అయినా పర్వాలేదు తీసుకోండి. తీసుకొని మొత్తం ఇదంతా ఈ సబ్బు నురగంతా మొత్తం ఆ పేపర్కి రాసేసేయండి. ఒక సైడు రాసిన తర్వాత రెండో సైడు కూడా తిప్పేసి ఈ విధ విధంగా రాసేసేయండి. మీకు మన టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి. ఇది ఈ ఇందులో ఉన్న టిప్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. రెండో సైడ్ కూడా నేను రాసాను కదా, రాసిన తర్వాత కాసేపు అలా వదిలేసేయండి, ఒక గంట పట్టుద్ది ఆరడానికి. ఆరిన తర్వాత మీరు మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ట్రైన్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, లేదా జర్నీ చేసుకున్నా, లాంగ్ లాంగ్ జర్నీ చేసినా, లేదు బయటికి వెళ్ళినా కానీ, ఇప్పుడు ఎండాకాలం కదండి, ఊరికనే చెమట పట్టేస్తాయి. చెమట పట్టి జిడ్డుగా తయారవుద్ది మన ముఖం. అలాంటప్పుడు ఈ మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా కట్ చేసుకొని మనకి ఎక్కడ కావాలన్నా ఎప్పుడు కావాలన్నా జిడ్డు మొహం పట్టింది అనగానే వెంటనే దీంతో ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, సబ్బు ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది, తెల్లగా వచ్చేస్తుంది, మురుకున్నా పోయిద్ది మొహానికి, మొహం కూడా జిడ్డుగా ఉండదు. చే హ్యాండ్ వాష్ నేను చేసి చూపిస్తున్నాను, నురగ వస్తుందా లేదా, నురగ నురగ ఎంతవరకు వచ్చింది అన్నదో మీకు తెలియాలి కదా. చాలా బాగా వస్తుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, దోమలు విపరీతంగా ఉంటాయి. అందుకోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని, అంటే వేస్ట్ మనం వాడకుండా పక్కన పడేసిన గిన్నె ఉంటుంది చూసారా, అది పెట్టుకోండి. ఒక చెంబు నీళ్ళు పోసుకోండి. పోసుకొని దోమల చక్కెర మస్కిటో కాయిల్ ఒకటి తీసుకొని కట్ చేసి ముక్కలు అందులో వేయండి. వేసిన తర్వాత వేపాకు తెచ్చుకొని ఒక రెండు రెమ్మల వరకు అందులో వేసుకోండి. ఎండు మిరపకాయలు ఒక పది కాయలు అందులో వేసి బాగా మరగనివ్వండి. మరుగుతూ ఉన్నప్పుడు కలరా ఉండలు అంటాం తెలుసు కదండి, బాల్స్, ఆ బాల్స్ ఒక రెండు తీసుకొని అందులో వేయండి. వేసిన తర్వాత కొంచెం సేపు మీడియంలో పెట్టి మరగనివ్వండి. మనకి ఒక చెంబు పోసాం కాబట్టి అర చెంబు అవ్వాలి. అయిన తర్వాత చల్లారబెట్టండి. చల్లారబెట్టి వడపోసుకోండి. ఇది మీకు ఎక్కడైతే దోమలు ఉంటాయో ఆ దోమలు మొత్తం పోగొట్టుద్ది. మీ స్ప్రే చేసేయండి, దోమలు మొత్తం పోతాయి. ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక కళాయి తీసుకొని వేపాకులు అందులో వేయండి. వేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకోండి, తొక్కలతో సహా కట్ చేసి అందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు అందులో డెటాల్ అండి, మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదా, అది ఒక అరకప్పు వేసుకోండి, సరిపోతుంది. ఏ పౌడర్ అయితే మన ఇంట్లో వాడతామో ఆ పౌడరు కొద్దిగా అందులో చల్లండి. చల్లి ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి. ఇది బాగా కెరలనివ్వండి. మనం గ్లాసు నీళ్ళు పోసాం కాబట్టి మనకి అర గ్లాస్ అవ్వాలి.
బాగా మరుగుతుంది అనుకున్నప్పుడు లవంగం మొగ్గలు ఒక నాలుగు మొగ్గలు వేయండి. వేసి చల్లారపెట్టి వడపోయండి. వడపోసుకొని స్ప్రే బాటిల్ వేసుకొని ఎక్కడైతే కాక్రోచులు ఉంటాయో బొద్దింకలు అక్కడ కొట్టండి, బొద్దింకలన్నీ పారిపోతాయి. ఇంకో టిప్ చూద్దామండి. ఒక కళాయి తీసుకొని వేపాకులు బాగా మార్చండి స్టవ్ వెలిగించి. ఒకవేళ ఎండ బాగా వచ్చిందనుకోండి, వేపాకులు ఎండలో పెట్టండి, బాగా ఎండుతాయి. ఎండ తక్కువ ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే వేపాకులు బాగా కాల్చేసాను కళాయి పెట్టి. నల్లగా బూడిదైపోయిన బూడిదైపోయినంత వరకు కూడా మీరు కాల్చుకోండి. చల్లారి పెట్టండి. చల్లారిపోయిన తర్వాత చేయితో మనం నలిపామంటే మొత్తం బూడిదలాగా అయిపోతుంది. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి ఆ పొడి మొత్తం. వేసిన తర్వాత ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, తొక్కలు మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేయండి. లవంగ మొగ్గలు ఒక పది మొగ్గల వరకు అందులో వేయండి. కర్పూరం బిళ్ళలు రెండు వేయండి. వేసిన తర్వాత బిర్యానీ ఆకు నాలుగు ఆకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మిక్సీ పట్టుకొని రండి. మెత్తగా పౌడర్ లాగా అవుద్ది మనకి. ఆ పౌడర్ తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఒత్తి తీసుకోండి. ఆ పొడి ఉంది కదా, ఆ పొడి ప్రమిదలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఒత్తి అందులో పెట్టండి. పెట్టి ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు కదండి, ఆవ నూనె తెలుసు కదా, ఆవ నూనె కొద్దిగా వేయండి, ఎక్కువ వేయొద్దు. ఒత్తి మునిగేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒత్తి వెలిగించండి. రాత్రంతా ఇది ఒక మూల పెట్టండి, ఒక్క దోమ కూడా ఉండదండి. మొత్తం దోమలన్నీ ఈ వాసనకి పోతాయి. అది మొత్తం కాలిపోయింది, ఒత్తే ఆ పౌడరు మొత్తం కాలిపోయిద్ది అనమాట. అప్పుడు మీకు ఈ స్మెల్కి దోమలన్నీ పారిపోతాయి. అలా కాకుండా మీరు ఇంకోలా చేసుకోవచ్చు. ఇంకో ప్రమిద తీసుకొని ఈ పొడి అందులో వేయండి. వేసి ఆ పొడినే డైరెక్ట్గా వెలిగించేసేయండి. అంటే ఒత్తి వేయకుండా డైరెక్ట్ పొడే వెలిగించేసారంటే వెలిగిన తర్వాత కొంచెం వెలిగితే చాలు, మీరు ఆర్పేసేయండి మళ్ళీ ఆ మంటని. అప్పుడు పొగ వస్తుంది. ఆ పొగ వల్ల దోమలన్నీ పారిపోతాయి. మీ ఇల్లంతా పొగ పాకుద్దండి, ఒక్క దోమ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. సోఫా అండి. సోఫా మీద కూర్చుంటాము, దాని మీద క్లాత్ వేస్తాము. తీసిన తర్వాత మనకు ఒక్కోసారి మురికి అనిపిస్తుంది. కలరు ఇలాంటి కలర్స్ అనుకోండి మురికి కనపడవు, లైట్ కలర్స్ అనుకోండి మురికి వెంటనే కనిపిస్తుంది. ఈ కలర్కి కూడా ఎంత మురికి వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. బేకింగ్ సోడా తీసుకొని సోఫా మొత్తం బేకింగ్ సోడా చల్లేసేయండి. పైన కింద మొత్తం ఎంత మురికి వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. కలర్ ఏదైనా కానీ మురికి విపరీతంగా ఉంటుందండి. పిల్లలు కానీ మనం కానీ కాలు పెడతాం కదా, మురికి చాలా ఉంది. కలర్ మొత్తం బేకింగ్ సోడా వేసేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో బేకింగ్ సోడా ఒక స్పూన్ వేయండి. వేసి మామూలు నీళ్ళే పోయండి. పోసి ఏ షాంపూ అయితే మన ఇంట్లో ఉందో ఆ షాంపూ ఒక షాంపూ అందులో వేసేసి నీళ్ళు బాగా గిలకరించండి. షాంపూ మొత్తం కరిగిపోతుంది, బేకింగ్ సోడా కూడా కరి కరిగిపోద్ది. అప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ అందులో ముంచి బాగా గట్టిగా పిండండి. పిండి క్లాత్ పరిచి దాని మీద పట్టుకోవడానికి ఈజీగా ఉన్నట్టుగా ఒక కాడున్న మూత తీసుకొని దాని మీద మొత్తం మూసేసేయండి. మూసేసి ఈ విధంగా గట్టిగా బేకింగ్ సోడా మీద నుంచి రుద్దండి. రుద్దిన తర్వాత పైన మనం కూర్చున్న దగ్గరే కాకుండా పైన కూడా ఇదే విధంగా చేయండి. ఎంత మురికి వచ్చింది తెలుసా అండి, చాలా మురికి వచ్చింది. మీకు చూపిస్తాను చూడండి. ఆ క్లాత్ ఓపెన్ చేసి అంత నల్లగా ఉందన్నమాట. మీకు మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మొత్తం మురికి అంతా పోయింది. సోఫా చాలా కలర్ఫుల్గా మెరుస్తుంది కూడా చూడ్డానికి. తుడిచిన తర్వాత చూడండి ఎంత మురికి వచ్చిందో. సోఫా చూడండి ఎంత బాగుందో. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్సీ చూడండి, మనం మిక్సీ పట్టుకుంటాం కానీ ఒక్కోసారి బద్దకించేసి మిక్సీ అన్నది ఇలా వదిలేస్తాము. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ మనం చూడడానికి కానీ బాగోదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక న్యూస్ పేపర్ పక్కన పెట్టుకోండి. ఎందుకు పక్కన పెట్టానంటే అక్కడ హోల్ ఉంటుంది. ఆ హోల్ లోపల నుంచి నీళ్ళు బయటికి వెళ్ళిపోకుండా న్యూస్ పేపర్ కానీ కవర్ కానీ దాని మీద పెట్టేసేయండి. పెట్టిన తర్వాత బేకింగ్ సోడా మధ్యలో వేయండి. వేసి వెనిగర్ వేయండి. వెనిగర్ లేదనుకోండి నిమ్మరసం, నిమ్మకాయ ఒక బద్ద మొత్తం అంటే కాయ మొత్తం పిండేసేయండి. పిండేస్తే నురగ వస్తుంది. బేకింగ్ సోడా వేసాం కాబట్టి నురగ వస్తుంది. కొంచెం సేపు మీరు అలా వదిలేసారనుకోండి నురగ మొత్తం పోయి నీళ్ళు మనకు కనిపిస్తాయి. బ్రష్తో కానీ పెన్నుతో కానీ లేదంటే మీ దగ్గర ఏదున్నా కానీ అందు లోపల పట్టేది దాంతో బాగా రుద్దండి. రుద్దితే మురికి మొత్తం బయటకు వచ్చేస్తుంది. చాలా తెల్లగా అంటే కొత్త మిక్సీలాగా తయారవుద్దండి. నేనైతే చెవిలో పెట్టుకునే పుల్లలు ఉంటాయి కదా, దాంతో రుద్దేస్తున్నాను. మొత్తం బయట మొత్తం రుద్దిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని ఇప్పుడు పైన రుద్దుతున్నానండి. నిమ్మరసం బేకింగ్ సోడా తగిలింది కదా, మనం గట్టిగా రుద్ద అవసరంలా, జస్ట్ అలా అంటే చాలు తెల్లగా వచ్చేస్తుంది మురికి మొత్తం పోయి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కలరు. ఇప్పుడు పేపర్ తీసేసేయండి. లోపల మనం రుద్దుకున్నాం కాబట్టి పేపర్ తీసేయండి. తీస్తే నీళ్ళు మొత్తం బయటకు వచ్చేస్తాయి. అది నీళ్లు రావడం కోసం మాత్రమే మనకి మిక్సీలో అలా ఇస్తాడనమాట, రుద్దుకోవడం కోసమే. ఇప్పుడు మొత్తం ఆ పేపర్ తీసిన తర్వాత అక్కడ కూడా రుద్దండి. నీళ్లు పోసేసేయండి, మామూలు నీళ్ళే. పోసిన తర్వాత నిమ్మ బద్దలు ఉన్నాయి కదండి, నిమ్మరసం పిండేసిన తర్వాత బద్దలు ఉన్నాయి కదా, వాటితో మళ్ళీ ఒకసారి రుద్దామంటే ఏమన్నా కొంచెం లోపల మురికి కానీ మచ్చలు కానీ ఏమైనా ఉన్నా కానీ అయిపోతాయి. రుద్దేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేసేయండి. ఇదే విధంగా నీళ్ళు పోస్తే మురికి మొత్తం బయటకు వచ్చేస్తుంది. పైన కూడా బయట సైడ్ కూడా ఒకసారి రుద్దండి. రుద్దేసి కొద్దిగా షింకు పక్కకి తీసుకొచ్చి ఒక గ్లాస్ కానీ చెంబు కానీ నీళ్ళు పోసామంటే నీట్గా తయారైపోతుంది. నేను బయటికి తీసుకొచ్చి పోసాను, చూసారు కదా, చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని మనము తుడిచేసామంటే, అంటే ఒక్క చుక్క నూలు నీళ్ళు అన్నది లేకుండా తుడిచేసుకోండి. తుడిచేసిన తర్వాత మీరు మిక్సీ సాయంత్రం వరకు ఆగి అప్పుడు ఆన్ చేసుకోండి. ఆరనివ్వండి మిక్సీని, వెంటనే ఆన్ చేయొద్దు. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. పాలు పెట్టేసి మనం పని చేసుకున్నాం అనుకోండి, పాలు వెంటనే పొంగిపోతాయి. ఒకసారి పెద్ద మంట పెట్టామనుకోండి పాలు వెంటనే పొంగిపోతాయి. అది అది చాలా తలనొప్పి, క్లీన్ చేసుకోలేం. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే పాలు మరిగే మరగక ముందే తపాలా వేసుకున్నప్పుడే నెయ్యి తీసుకొని ఆ తపాలను చూసారా, ఆ పైన ఆ పై భాగంలో చుట్టూరు రాయండి. రాసి మీరు పెట్టేసి వెళ్ళిపోయినా కానీ పాలు పొంగవండి, అక్కడికి వచ్చి ఆగిపోతాయి, పై వరకు పొంగవు పాలు అన్నవి. ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా ఈ టిప్ అన్నది యూజ్ అవుతుంది. ఈ టిప్పే కదండి, మన టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, పాలు వచ్చాయి కానీ అక్కడ దాకే వచ్చినాయి, పొంగలేదు పైకి.
డ్రమ్ క్లీన్ చేసే ముందండి మనకి ఇక్కడ కింద ఒకటి ఉంటుంది చూసారా, ఆ కింద ఉన్నది ఇది లోపల ఉంటుంది. ఇది ఇది తీసామంటే మనకి లోపల చెత్త ఉన్నా వచ్చేస్తుంది, నీళ్ళున్నా వచ్చేస్తాయి. ఒకవేళ డ్రమ్ము పిండకపోయింది అనుకోండి, లోపల మనకు బట్టలు ఇంపార్టెంట్ అవసరం ఉన్నాయి అనుకోండి, అర్జెంటు, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని తీసేసి నీళ్లు లోపల బయటకు వచ్చేస్తాయి మొత్తం. అప్పుడు మనకి డ్రమ్ అనేది ఓపెన్ అవుతుంది, మనకు కావాల్సిన బట్టలు తీసుకోవచ్చు. ఒకవేళ సడన్గా రిపేర్ వచ్చినా కానీ లోపల బట్టలు ఉండిపోతే మనకి డ్రమ్ము ఓపెన్ అవ్వదనమాట, రాదు. అలాంటప్పుడు మీరు ఇది తీస్తే మీకు నీళ్ళు అందులోంచి నీళ్ళు వచ్చేస్తాయి బయటికి, వస్తే మనకి డ్రమ్ ఓపెన్ అయిపోతుంది. అప్పుడు మనం బట్టలు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను డ్రమ్ క్లీన్ చేస్తున్నానండి, దానికోసం ముందు ఇది తీసాను, తీసి మళ్ళీ ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఎందుకంటే చెత్త వచ్చింది, చాలా చెత్త, చిన్న చిన్న కర్చీఫ్స్ కానీ లేదంటే మనం ఏదైనా పెట్టేస్తాం కదా. ఇగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి చెత్త, ఇగోండి ఇది వచ్చింది నాకు ఇలా. ఈ చెత్త మనకు ఉన్నా కానీ అడ్డుపడిపోతాయి, కర్చీఫ్స్ అని లేకపోతే ఏదో ఒకటి ఉంటాయి కదా, పిల్లలు జోబిలో ఉంటాయి, అవి మనం ఒక్కోసారి తీయం కదా అవి. అలాంటప్పుడు ఇలా చేసామంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నేను డ్రమ్ క్లీన్ కోసం ఇదిగోండి, ఇది కొంచెం టైట్గా కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా పర్వాలేదు మీరు పెట్టేసేయండి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇది మనం తీసుకున్నాం అనుకోండి, అసలు డ్రమ్ అన్నది మనకి మిషన్ అన్నది రిపేర్ రానే రాదు. నేనైతే వారానికి ఒకసారి తీస్తూ ఉంటాను, ఇప్పుడు తీసాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే డ్రమ్ క్లీన్ చేద్దామని చెప్పి నేను ట్రై చేస్తున్నాను. ఇదిగోండి డ్రమ్ క్లీన్కి నేనేం చేస్తానంటే ఒక నిమ్మకాయ కోసాను, కోసి రెండు ముక్కలుగా కట్ చేసి డ్రమ్ లోపల పడేస్తున్నాను. నేను ఎప్పుడు నిమ్మకాయతోనే చేస్తానండి డ్రమ్ క్లీను. ఇప్పుడు క్లోజ్ చేద్దాం మనం. ఇప్పుడు నేను మూత క్లోజ్ చేసేస్తున్నాను, టైట్గా పెట్టేశానండి. ఇప్పుడు స్విచ్ ఆన్ చేద్దాం. మనకి ఇక్కడ ఆప్షన్ ఇస్తాడు కదండి డ్రమ్ క్లీన్కి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఆన్ చేసుకుంటాం కదా, ఆన్ చేసుకున్న తర్వాత ఇది బెడ్డింగ్లో ఉంది, నేను దుప్పట్లు ఉతికాను ఇప్పుడు, అందుకని బెడ్డింగ్లో ఉంది. డ్రమ్ క్లీన్ చేయాలి కదా, ఇగోండి మాకు ఇక్కడ ఈకో డ్రమ్ క్లీన్ అని ఉంటుంది. నేను ఇప్పుడు డ్రమ్ క్లీన్ పెట్టాను. ఆప్షన్లు ఏమి అంటే నేను డ్రమ్ క్లీన్ పెట్టేసి ఇంకా నేను ఏం చేయనండి, అది ఎంత తీసుకుంటుందో అంతే వదిలేస్తాను. సిక్స్టీ, ఇక్కడ టూ, ఇక్కడ ఫోర్ హండ్రెడ్, మనకి ఇంతే తీసుకుంటుంది. ఇంకా నేను ఆన్ చేసేస్తున్నాను.
స్టార్ట్ చేస్తానండి. ఇంకా డ్రమ్ క్లీన్ అయిపోద్ది. ఎప్పుడు నేను నిమ్మకాయతో ఈ విధంగానే చేస్తానండి. ఇంకా ఏ లిక్విడ్లు కూడా వేయను. చాలా తెల్లగా వచ్చేస్తుంది. మురికి ఉన్నా కానీ ఈజీగా వదిలేస్తుంది. చాలామందికి నిమ్మకాయ వేస్తే ఏమో ఏమైపోద్దో, ఆ నిమ్మకాయ తొక్కలు లోపలికి వెళ్ళిపోతాయేమో అనుకుంటారండి. అసలు నిమ్మకాయ తొక్కలు లోపలికి వెళ్ళవు. రసం అంతా పిండేసి శుభ్రంగా క్లీన్ చేసేసి నిమ్మకాయ తొక్కలు బయటికి వదిలేస్తుంది. మీకు డ్రమ్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అది కూడా కనిపిస్తుంది కదా, వాటర్ చూడండి ఎలా తీసుకుంటుందో. ఫస్ట్ వాటర్ తీసుకుంటుంది కదా, తర్వాత డ్రమ్ తిరుగుద్ది, చూపిస్తాను చూడండి. చూసారు కదా డ్రమ్ తిరుగుతుంది. మురికి చూడండి ఎలా వస్తుందో. అదిగోండి, ఒకసారి తిప్పేసరికి మురికి చూడండి ఎంత వచ్చిందో. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ చూపిస్తాను. అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు తీద్దాము. తీసినప్పుడు మీకు చూపిస్తాను చూడండి. డ్రమ్ములో నిమ్మకాయ బద్దలు కనిపించట్లా చూసారా. అంటే మనం ఒకసారి తిప్పాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి ఇంకొకటి ఎక్కడుంది, ఇదిగోండి ఇక్కడ ఉంది, ఈ లోపల ఉంది. చూసారు కదా, నిమ్మకాయ బద్దలేమి మనకేమి వెళ్ళి పాడు చేసేయడం అలాంటివి ఏం జరగవండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది వేస్తారు నిమ్మకాయలతో, ఇంకెవరైనా వేయకపోతే వేయండి కూడా. చూడండి ఒక్కసారి బాగా పిప్పి పిప్పి చేసేసింది, తొక్కలు మనకి బయటకు వదిలేసింది. ఇంక ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇంకేం వేయొద్దు ఇవాళ, అలా ఆరనివ్వండి, డోర్ తీసి పెట్టండి. రేపటికి మీకు మంచి స్మెల్ వస్తుంది, మురికి మొత్తం పోయింది కాబట్టి నీట్గా ఉంటుంది. రేపు బట్టలు వేసుకోవచ్చు.
పూర్వం పెరుగు తోడేసుకోవాలంటే ఒక గంటలో తోడు పెట్టుకునేవారండి. కావాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మన పాతకాలం మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు నానమ్మలు, వాళ్ళని అడిగినా కానీ మీకు తెలుస్తుంది. ఇది అస్సలు జోక్ కాదండి, నిజంగా వాళ్ళు ఇలానే చేసుకునేవారు. ఒక హాట్ బాక్స్ తీసుకొని అందులో బాగా పుల్లగా ఉన్న పెరుగు కొద్దిగా వేసి హాట్ బాక్స్ మొత్తం కూడా రాసేసేవారంట. అంటే పెరుగు మొత్తం బాక్స్ మొత్తానికి అంటేలాగా. వేడి వేడిగా మరుగుతున్న పాలు తీసుకొని వచ్చి ఆ హాట్ బాక్స్లో పోసేసేవారు. ఎంత పెరుగు తోడేసుకుందాం అనుకుంటున్నారో అంత వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకునేవారంటండి, కలిసేలాగా, పెరుగు పాలల్లో కలిసేలాగా. వేడి పాలు ఎసర్లు చూడండి నేను ఎట్లా పోసానో, స్టవ్ మీద ఉంది అలా తీసుకొచ్చి పోసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత పెరుగు మొత్తం పాలల్లో కలిసింది కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. హాట్ బాక్స్ మూత పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇది నేను ఇప్పుడు చేస్తుంది కాదండి, ఇది మా మా ఇంట్లో కూడా ఇదివరకు చేసేవాళ్ళం, ఇప్పుడైతే చేయట్లేదులే కానీ ఇదివరకు చేసేవాళ్ళం అండి ఈ విధంగా. అందరూ ఎండుమిర్చి వేసుకుంటారు కదా, అలా కాకుండా పూర్వం అంట పచ్చిమిరపకాయలు వేసేవారంటండి. నేను పచ్చిమిరపకాయలు వేసాను చూసారు కదా, ఇలా పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టేసేవారంట. ఆ హాట్ బాక్స్ వేడిగా ఉంటుంది చెప్పాలంటే. ఇంకా వేడిగా ఉండడం కోసం ఒక మంచి మంచిదంటే ఏంటంటే
గాలి చొరబడని ఒక క్లాత్ తీసుకునేవారంటండి. అంటే మందంగా ఉన్నది, టర్కీ టవల్ లాగా అలాగా తీసుకొని ఈ బాక్సు గాలన్న చొరబడకుండా ఇలా క్లాత్ మూసేసేవారంట. మూసేసిన తర్వాత అది పక్కన పెట్టుకునేవారు ఒక గంట. గంట అంటే గంటేనంటండి. గంట తర్వాత అంటే గంట వరకు అలా పక్కన పెట్టేసేవారు. భోజనానికి ఒక గంట ముందు ఈ విధంగా తయారు చేసుకునేవారంట. గంట వరకు పక్కన పెట్టేసుకొని గంట తర్వాత తీసేవారంట. నేను తీసి చూపిస్తాను, గంట ఉంచుతున్నానండి నేను కూడా. గంట తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. నాకు కూడా అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీకు కూడా తెలియాలి కదా, అందుకని నేను ఇప్పుడు తీసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మూత తీద్దాము. పచ్చిమిరపకాయలు లోపలే ఉన్నాయి, అలానే కొంచెం కలర్ చేంజ్ అయింది పచ్చిమిరపకాయలది. అంటే వేడి వేడి పోసాం కదండి, అందుకని పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి. గరిటె పెట్టి ఇప్పుడు నేను తీసి చూపిస్తాను, గడ్డలాగా వచ్చిందా లేదా లూజ్గా వచ్చిందా, అసలు తోడుకుందా లేదా అన్నది కూడా తెలియాలి కదా. బాగానే ఉందండి. మనం తోడేసుకుంటే రాత్రి తోడేసుకుంటే పొద్దునకి ఎలా ఉంటుందో అలానే ఉంది, బాగుంది. ఏదైనా మన పాత వాళ్ళ పద్ధతే వేరండి, అమ్మమ్మల నానమ్మల పద్ధతే వేరు. అసలు వాళ్ళు చేసినయే చాలా కరెక్ట్ అండి, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు పచ్చిమిరకాయలు తీసి పక్కన పెట్టేసుకొని మనం పెరుగు వేసుకొని తినేయటమే. చూడండి ఎంత బాగుందో, పెరుగు చాలా గడ్డలాగా ఉందండి, చాలా బాగుంది నిజంగా. ఇలా ఈ విధంగా అప్పటికప్పుడు మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.